ఇప్పుడేమో నేను ధీరజ్ ఇన్స్టాలో బాగా యూట్యూబ్లో వైరల్ అవుతున్న ఎగ్ ఆమ్లెట్ది అది ట్రై చేసినాం అన్నమాట. ఫ్లఫీ ఫ్లఫీగా అయితే వచ్చింది. అది చేస్తున్నా. లాస్ట్ టేస్ట్ ఎలా ఉంటుంది? ఎగ్ ఆమ్లెట్ టేస్ట్ ఎట్లా వస్తుంది? బాగుంటుంది ఆబ్వియస్లీ. అది ధీరజ్, కమ్ here. Fluffy ఫ్లఫీగా చూడు, టర్న్ చేయి స్లోలీ. తింటావా నువ్వు? ఏమైందిరా? స్టవ్ అంతా ఏమైందిరా? ఆయిల్ ఆయిల్, అయ్యయ్యో అయ్యయ్యో. ఇలా అయితే అది అయ్యే పల్లా బట్ కనిపించట్లేదే.
అయ్యేటట్లేదు.
అయిపోయింది. ప్లేట్ తీసుకో.
ఒకసారి చూపి అది ఏందో.
చూపిస్తా, ప్లేట్ తీసుకో, తిని చూద్దాం. ఏ, ప్లేట్ ఇక్కడ ఉంది side. Welcome back to my new vlog. ఎట్లున్నారు అందరూ? నేను అస్సలు బాగాలేదబ్బా, అందుకని పెద్దగా వీడియోస్ తీయట్లేదు నేను. 2 డేస్ నుంచి ఫుల్ టార్చర్ అయిపోతుంది నాకైతే లక్కీ అనుకుని. అస్సలు అవ్వట్లేదు ఇంట్లో పని, లక్కీకి నిద్ర సరిగ్గా ఉండట్లేదు, తిండి సరిగ్గా పోవట్లేదు, అన్నీ ఉన్నాయి ఇష్యూస్. ఏం చేస్తాం ఇంకా, సమ్ టైమ్స్ తప్పదు. సో ఇంకా ఈవినింగ్ ఇదిగో ఏదో సింపుల్గా అట్లా మళ్ళీ అప్పుడప్పుడు టచ్లో ఉండాలని చెప్పేసి వీడియో తీయడం తప్పితే వీడియో తీసే ఓపిక కూడా లేదు. ఫుల్ ఇరిటేషన్ అవుతుంది, కొడుతుంది కొడుతుంది అంతే. ఇక మెడల పైన ఇంత చేపెట్టి మొత్తం గీకేసింది. అసలు ఎన్ని ఎక్కువ పెయిన్ అంటే ఇంకా ఎక్కువ చేసింది. ఏం చేస్తాం ఇక. డిన్నర్లోకి ఇదిగో కొంచెం కొత్తిమీర చట్నీ వేస్తున్నా. కొత్తిమీర బాగుంది ఇంట్లో. కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు పచ్చడి చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నా. అంతా ఇప్పుడే క్లీన్ చేసేసిన కిచెన్ కౌంటర్ అంతా. రైస్ అయిపోయింది, కర్రీ ఉంది, ఆలు కర్రీ ఉంది, కాకరకాయ ఉంది. ఇప్పుడే క్లీన్ చేసి పెట్టినా, ఇక లిడ్ మూత పెట్టలేదు. ఇప్పుడే గిన్నెలన్నీ కడిగినా కాబట్టి అస్సలు ఏ పని చేయలేకున్నా నేనైతే, అంత ఇబ్బంది అయిపోతుంది. ఏం చేయాలో అర్థమవుతలేదు. కూర్చుంది రాక్షసి, అస్సలు టీవీ చూస్తుంది. సౌండ్ కొంచెం ఎక్కువ ఉంది టీవీలో, చూపిస్తాను, కాపీరైట్ పడుతుంది. సో ఫైనల్గా అమ్మో నిమ్మకాయ పచ్చడి పెట్టేసిన. ఎంత ఇది మొత్తం ఒక 2 కేజీస్ దాకా ఉంది. ఇలా టైంకి ఇంట్లో మెంతులు లేవు. మెంతులు, ఆవాలు కొంచెం రోస్ట్ చేసి మిక్సీ పట్టి పొడి వేయాలి. అదొకటి బ్యాలెన్స్ ఉందని అట్లా పెట్టిన. వాసన అయితే అదిరిపోతుంది. ఎప్పుడు ఎప్పుడు తినాలా అని వెయిటింగ్ అన్నమాట. వేడి వేడి రైస్ అయితే ఒకసారి తిందామని చెప్పేసి. ఇంకా చెప్పాను కదా, ఆ పొడి వెయ్యలేదు, వేస్తేనే టేస్ట్ వస్తుంది. అది వేసి ఒక 2-3 రోజులు మగ్గిన తర్వాత తినాలి. సో అది మొత్తానికి నిమ్మకాయలు అమ్మ ఫస్ట్ అడవిపదల్లో పెళ్ళికి వెళ్ళినప్పుడు కొంచెం 1 కేజీ వరకు ఇచ్చింది. మొన్న సిరిసిల్లకు వెళ్ళాను కదా, సిరిసిల్ల దగ్గర కూడా అప్పుడు వచ్చినప్పుడు అమ్మ 1 కేజీ అట్లా పట్టుకొచ్చింది. అవి అవి కలిపి మొత్తానికి పచ్చడి అయితే పెట్టేసిన. టేస్ట్ ఎట్లా వస్తుందో కూడా నాకు తెలియదు. పచ్చళ్ళ గురించి నాకు అస్సలు అడగకండి, పక్క కొలతలతో చెప్పాలంటే మనకు రానే రాదు. అందుకనే నేను వీడియో ఏం షూట్ చేయలేదు, జస్ట్ అలా కలిపి పెట్టేసిన. నాకు చెప్తున్నాను కదా, తిండి నిద్ర లేదు లేదు. మా ఆయన ఏమో నైట్ టైంలో కొత్త ఇంటి దగ్గర పోయి పడుకుంటుండు. ఇంట్లో ఎక్కడికి వచ్చి నాకే ఇబ్బంది అయిపోతుంది. మామూలుగా మా రాత్రి 2 అయితే 2, 3 అయితే 3, 4 అయితే 4, ఏ టైంకి లేచినా అన్నం తినిపియాలి. తినిపించేదాకా వదిలిపెట్టట్లేదు. తిన్న తర్వాత పంటుందా అంటే అస్సలు లేదు. అసలు ఏ టైంకి లేస్తుందో, అది ఏ టైంకి పడుకుంటుందో ఏది అర్థమవుతుంది. అదంతా కూడా హార్మోనల్ ఇష్యూ వల్ల అది కామన్గా వస్తుంది. ఇక ఏం చేయలేము దానికి. ఇంకా అందుకనే ఏం చేస్తాం.
అని అవతారం చూడండి ఎట్లయిందో మొత్తము. అవరలకి ఏమనిపిస్తుంది? ఆ? ఎందుకు నాతో ఫైటింగ్ చేస్తున్నావు కొంచెం చెప్పు. ఆ? ఇటు ఏమైంది, ఎందుకు ఫైటింగ్ చేస్తున్నావు? ఆ?
ఇది చేసినాము. తిన్న తర్వాత మా ఆయన అన్నాడు, రొట్టె చేయవా అని చెప్పేసి, కాకరకాయ కర్రీ ఉంది కదా రొట్టెలు చేయవా అని చెప్పేసి అంటే, తిన్న తర్వాత రొట్టెలు చేస్తున్నాయి. ఇగో, ఓపిక లేకున్నా లక్కీ ఆడికి వచ్చి టీ దగ్గర కూర్చుందని చెప్పేసి ఇంకా నేను ఇదిగో రొట్టెలు చేస్తా ఉన్నా. ఇంకొకటైతే అయిపోతుంది. ఆరు రొట్టెలు అయినాయి ఓవరాల్గా, 6. నేను ఆల్రెడీ తినేసిన, నేను ఇంకా ఇప్పుడు ఏం తినను. ఈ మధ్య తిండి కంటే వాటర్ తాగడం ఎక్కువ అవుతుంది కాబట్టి కడుపు ఫుల్, టమ్మీ ఫుల్ ఉందన్నమాట. ఇంకా అందుకని నా కోసం ఏది లేదు, ఇదంతా మా ఆయన కోసమే ఫుడ్. మళ్ళీ స్టవ్ అంతా క్లీన్ చేసేసి మంచిగా నీట్గా సర్దేసిన కదా, సో దాని తర్వాత రొట్టెలు కావాలన్నాడు. ఏం చేస్తాం ఇక, అడిగినప్పుడు చెయ్యాలి కదా, వాళ్ళకి నచ్చిన ఫుడ్ వండి పెట్టడంలో మనకున్న ఆనందం. కానీ కొన్నిసార్లు ఓపిక లేకుండా చేయాల్సి వస్తుంది కదా, అప్పుడే చిరాకు వస్తుంది అన్నమాట. ఇది రొట్టెలు అయిపోతున్నాయి, జొన్న రొట్టెలు. ఏంటి తింటున్నావు కదా ఆల్రెడీ, నాకెందుకు కొడుతున్నావు? ఏంటిది? సరే తిను తిను తిను. తినుడు తినుడే, ఏడవడం ఏడవటమే అట్లుంది. రొట్టె, జొన్న రొట్టెలే, కాకరకాయ కర్రీ, ఇదేంటి నిమ్మకాయ పచ్చడి, కరివేపాకు పచ్చడి, ఇవాళ అన్ని పచ్చళ్ళే డిన్నర్లోకి. తింటుంది, అరుస్తుంది, రెండు బ్యాలెన్స్ చేస్తుంది. కష్టంగా ఉంది లక్కీ అంతా. జొన్న రొట్టె, రైస్, ఆలు కర్రీ,
ఇదేంది మర్చిపోయిన, పెరుగు, కొంచెం కొత్తిమీర పచ్చడి చేసిన. నిమ్మకాయ పచ్చడి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది, కానీ ఇంకొంచెం అందులో మెంతి పొడి, ఆవ పొడి రెండు బ్యాలెన్స్ ఉంది. మెంతులు టైంకి ఇంట్లో లేవు. ఆ?
చట్నీ.
ఏది నచ్చిందంట బాగా. మంచిగా ఉందా చట్నీ? నిజం. ఆ? ఏదో కడుపులో వేసుకుంటున్నా, అది ఏదో కడుపులో వేసుకుంటుండట. ఏంటి లక్కీ? ఆ? చెప్పు ఏంటి? రొట్టె చాలు, అన్నం తిను. అబ్బా, కరుస్తుంది కుక్క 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 కుక్క. తిను, రొట్టె తింటుంది. ఇది లక్కీ అని సిచ్యుయేషన్ ప్రజెంట్. అంతా క్లీన్ చేసిన తర్వాత లాస్ట్ మళ్ళీ వాళ్ళ నాన్న రాగానే మళ్ళీ తింటుంది.
జొన్న రొట్టెలు.
మీరు సౌండ్ మ్యూట్లో పెట్టు కొంచెం. తిని రాయి, స్పూన్ తీసుకోపోదుదా? నేను ఆల్రెడీ పెట్టిన. ఇప్పుడు ఎవరన్నా అనుకుంటే అసలు పిల్ల ఆకలితోనే ఉంది ఒక ముద్ద.
నిజం పెట్టలేను.
కరెక్టే.
ఎట్లా ఉంటుంది?
నిజమే. రాత్రి 2ంటికి లేపి ఎవరు తినిపిస్తుర్రు? అది కూడా నువ్వే కదా. రాత్రి ఒక రోజు 2, 4, 3 గంటలకి. ఇది ఓలచ్చిర్రు రాత్రి ధీరజ్ దోస్తులు.
ఊరిలో వదిలేసినది.
అండ్ ఇంకా ఎర్లీ మార్నింగే 3:30కి లేపిందన్నమాట. ఎందుకు లేస్తుందో తెలియదు, ఎందుకు అరుస్తుందో తెలియదు, ఎందుకు కొడుతుందో తెలియదు. కానీ లేచి మళ్ళీ ఇదిగో ఇక బెడ్ పైన అస్సలే నా మీదకెళ్ళి ధీరజ్ మీదకెళ్ళి బెడ్ దిగుదామని ఒకటే ప్రయత్నము. అది పడుకోవట్లేదు, మమ్మల్ని పడుకోనివ్వట్లేదు. ఇంకా ఇది అవన్నీ ఇంకా అయ్యే పనులా లేవని ఇంకా తీసుకొని హాల్లోకి అయితే తెచ్చేసిన. ఇంకా మా ఆయనేమో కొత్తింటి దగ్గరికి వెళ్తుండే కదా, ఇంకా అక్కడే కాబట్టి ఇంకా లక్కీ బాధ్యత అంతా రాత్రులు కష్టంగా నేనే భరించాల్సి వస్తుంది. ఇంకా మొత్తానికి తీసుకొచ్చి చైర్లో కూర్చునబెట్టిన. ఆకలి అన్నది ఇంకా ఏం చేస్తాం, ఇంకా ఏం తీసుకొచ్చి కూర్చునబెట్టుకున్నా ఇంకా అరుస్తూనే ఉందని చెప్పేసి అన్నం తింటదేమో అని అన్నం పెడితే ఇంత కొంచెం అన్నం తిని కాసేపు సైలెన్స్గా ఉంది. ఒక గంట 4:30కి అట్లా మళ్ళీ లోపల తీసుకుపోయి పడుకోబెడితే ఒక గంట అట్లా వన్నది, మళ్ళీ 6కే లేచిందన్నమాట. అది ఎప్పుడు పడుతుందో ఎప్పుడు లెత్తుందో నాకు నిద్ర లేదు, దానికి నిద్ర లేదు. ఇక 4-5 డేస్ నుంచి ఇదే కంటిన్యూ చేస్తుందన్నమాట. చూద్దాం 2-3 రోజులు ఇక ఓపిక. కానీ ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు కొట్టేయాలనిపిస్తుంది, కానీ కొట్టేస్తున్నా ఓసారి. కానీ ఏం చేస్తున్నా, నా వల్ల కంట్రోల్ అవ్వట్లేదు కోపంలో. సో అలాగని కావాలని చేస్తుందని కాదు కదా. సో ఏం చేద్దాం, అప్పుడప్పుడు కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకోవాలి. సో ఇది లక్కీ అని సిచ్యువేషన్. వీడియోకి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.